రోజు మా నందల్ జిల్లా ఆత్మపూర్ సబ్ డివిజన్ వెల్లుగోడు పోలీస్ స్టేషన్ టౌన్లో మా నంద ఎస్పి గారి ఆదేశాల పైన నేను మా ఎస్ఐలు సిఐలు మా సిబ్బంది సుమారు నూట పది మంది వరకు మళ్ళీ నందల్ నుంచి పార్టీ ఏఆర్ ఫోర్సు అందరం కలిసి వెలుగోడు పట్టణంలో రూట్ మార్చ్ చేసినాము ఈ రూట్ మార్చ్ చేసేదానికి ముఖ్య ఉద్దేశము మన వినాయక చరిత్ర రోజు మూడో రోజు నిమజ్జనం సందర్భంగా చిన్న సమస్య తలెత్తింది ఆ సమస్యకు కొంతమంది ఉద్దేశపూర్వకంగా ఒక కులానికి రెచ్చగొట్టే వాక్యాలు చేస్తున్నారు అది కరెక్ట్ కాదు ఎవరు కూడా రెచ్చగొట్టే వాక్యాలు చేస్తే వాళ్ళపైన చట్టరీత చర్య తీసుకుంటాము ప్రతి పౌరుడు ఒక బాధ్యత గల వ్యక్తిగా ఉంటూ ప్రతి కులాన్ని గౌరవిస్తూ వారి యొక్క మనోభావాలను ప్రతి ఒక్కరు గౌరవిస్తారని మేము పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున రిక్వెస్ట్ చేస్తున్నాము ఎవరైనా అందులో వెలుగోడు పట్టణం సంబంధం లేని వాళ్ళు చాలామంది బయట నుంచి ఎక్కువ మంది చేస్తున్నారు అది కరెక్ట్ కాదు సోషల్ మీడియా ద్వారా కానీ వాట్సాప్ గ్రూప్ ద్వారా కానీ ఏదైనా అపోహలు పలికి ఒక కులానికి తక్కువగా చేసి లేని పని రచ్చుగొట్టే చేస్తే తప్పకుండా వాళ్ళపైన చర్య తీసుకుంటాము అప్పుడు మేము ఆ రోజు పోలీస్ అంతా చాలా పేషెన్స్గా ఉన్నామంటే ప్రశాంతమైన వాతావరణంలో ఉండాలనే ఒక మంచి ఆలోచనతో మేమందరము చాలా ఓర్పుతో ఉన్నాము కానీ ఈ రోజు నుంచి ఎవరైనా తప్పు చేస్తే వదిలే ప్రసక్తి లేదు వాళ్ళపైన చట్టం గట్టిగా చర్యలు తీసుకుంటారు